Welcome to tarot divine messages 1. Dear viewers, ఈరోజు మీ మీద నెగిటివ్ ఎనర్జీ చేయడానికి ఎవరు ప్రయత్నిస్తున్నారు అనేది ఎనర్జీ రీడింగ్లో చూద్దామండి. వీడియోని లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. మీ విషయంలో మీకు జస్టిస్ జరిగిపోతుందని ఖచ్చితంగా క్రియేట్ చేసే తీరాలి అని చెప్పి చేసిన ప్రయత్నం ఏదైతే ఉందో అది చేయలేకపోయారండి. ఓకేనా? అసలు ఏం క్రియేట్ చేద్దాం అనుకున్నారు, ఏ విధంగా చేద్దాం అనుకున్నారు, ఇందులో ఎవరెవరు ఉన్నారు, ఏం జరిగింది అనేది ఎనర్జీ రీడింగ్ చేశానండి. ఛానల్లో అప్లోడ్ చేశాను. ఎవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి, లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఏంజిల్ ప్లీజ్ చెప్పండి, మన కలెక్టివ్ మీద నెగిటివ్ ఎనర్జీస్ చేస్తుంది ఎవరు, ఎందుకు చేస్తున్నారు? ఎస్, అవకాశంగా తీసుకోవడానికి చేస్తున్నారంటే ఒక యంగ్ పర్సన్ అండి. అండ్ తను ఆల్రెడీ హోమ్ పర్సనేనండి. అవకాశంగా తీసుకోవడానికి చూస్తుంది హోమ్ పర్సన్. బట్ ఏంటంటే వాళ్ళకి అవకాశం లేదు. ఓకేనా? ఇందులో 420s ఉన్నారండి. హోమ్లోనే 420 ఉన్నారు. అంటే they are cheater, frauder, theft. వేరే వాళ్ళని దొంగలిస్తూ ఉంటారు, దొంగతనాలు చేస్తూ ఉంటారు, రాబరీ చేస్తూ ఉంటారు, చీటింగ్ చేస్తూ ఉంటారు, ఇంకొకరు డబ్బుల్ని నమ్మించి మోసం చేస్తూ ఉంటారు, ఇంకొకరిని వాళ్ళతో ఉన్న వాళ్ళని కూడా చేశారు. సో ఇతను హోమ్ పర్సనేనండి. ఓకేనా? సో ఇంకొక హోమ్ పర్సన్ కూడా ఉన్నారు అండ్ వాళ్ళు కూడా నెగిటివ్ ఎనర్జీస్ చేస్తున్నారంట. టోటల్గా వీళ్ళిద్దరూ నెగిటివ్ ఎనర్జీస్ చేస్తున్నారండి. ఒకళ్ళు పెద్ద మనిషి, ఇంకొకరు యంగ్ పర్సన్. ఓకేనా? సో వాళ్ళు ఏదైతే పని చేస్తున్నారో తద్వారా వాళ్ళకి పెట్టుబడి లాభాలు వస్తున్నాయి, వాళ్ళు డబ్బులు సంపాదించగలుగుతున్నారు, నుంచున్న చోటే ఉండి వాళ్ళు డబ్బులు సంపాదించగలుగుతున్నారు. వేరే వాళ్ళతో గొడవ పెట్టుకోవాల్సిన అవసరం లేకుండా గొడవ పెట్టడానికి ఎవరైతే ప్రయత్నాలు చేస్తున్నారో తద్వారా వాళ్ళకి డబ్బులు వస్తున్నాయి అని చెప్పి అనుకుంటున్నారండి. అండ్ అలాగే మీ విషయంలో మీరు మీ వాళ్ళు లైఫ్లో ముందుకు వెళ్ళిపోతున్నారు అని చెప్పి అవకాశంగా తీసుకోవడానికి ఈ పర్సన్స్కి అవకాశం లేదు. ఓకేనా? అందుకని చెప్పి వాళ్ళే క్రియేట్ చేసుకోవాలని ఉన్న అన్నిటినీ చూస్తున్నారంట. మీరు ఎవరితో మాట్లాడతారు అండ్ మీరు ఏ పని చేస్తున్నారు అండ్ మీరంటే పడని వాళ్ళు ఎవరెవరు, సో మీ చుట్టూ ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో నియర్ పెద్ద పెద్ద బిల్డింగ్స్ కావచ్చు, అక్కడ ఎవరెవరు ఉన్నారు అండ్ వాళ్ళు ఎవరైనా హెల్ప్ చేస్తారా, ఓకేనా? అండ్ చర్చ్ కావచ్చు, చర్చ్ is a significant, అక్కడ ఎవరైనా మీకు తెలుసా, అక్కడ ఎవరైనా హెల్ప్ చేస్తారా మీకు అగేనిస్ట్గా. అండ్ జ్యువెలరీస్ మీరు కొనే మార్కెట్ ప్లేసెస్లో, అలాగే మీరు మీకు ఏదైతే గిఫ్ట్స్ రివార్డ్స్ రావాలి ఆ విషయంలో, అంటే మీకు రావాల్సిన వాటి విషయంలో, అండ్ ఎవరైతే మీ విషయంలో మీరు చేస్తున్న పని విషయంలో ఇన్వాల్వ్ అవుతారో వాళ్ళు, ఈ రకంగా అన్ని రకాలుగా అవకాశాలు వెతుక్కుంటున్నారంట. ఓకేనండి. గ్రూప్ ఆఫ్ పీపుల్ అండి, టాక్సిక్ పీపుల్, రాంగ్ క్రౌడ్ అనమాట. అంటే వీళ్ళందరూ కూడా ఒకరు వాళ్ళు బాగుపడాలి, మంచిగా పని చేసుకొని బతకాలి, జాబో బిజినెస్ ఏదో ఒకటి చేసుకోవాలి అనుకునే వాళ్ళు కాదండి. సో గ్రూప్ ఆఫ్ పీపుల్ అంతా కూడా అడిక్షన్స్ ఎక్కువ వాళ్ళకి. సో దాని అర్థం ఏంటంటే ఇంకొకరు ఏడుస్తుంటే నవ్వుతూ ఉంటారనమాట. వీళ్ళందరూ ఒక గ్రూపు, ఓకేనా. సో వాళ్ళు ఇచ్చిన బ్యాడ్ అడ్వైజ్ వల్ల మీ ఇంట్లో వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అడ్వైజెస్ ఇస్తున్నారు వాళ్ళు. ఇలా చేయండి, అలా చేయండి, ఈ విధంగా చేయొచ్చు, ఆ విధంగా చేయొచ్చు, ఇలా చేస్తే అలా చేయొచ్చు, ఇలా చేస్తే ఇలా జరుగుద్ది అని చెప్పి చెప్తున్నారంట. వాళ్ళు మిమ్మల్ని వాచ్ చేస్తున్నారంట. గ్రూప్ ఆఫ్ పీపుల్ బయట వాళ్ళు వాచ్ చేస్తున్నారంట, స్టాక్లింగ్ చేస్తున్నారంట. మీ ఎమోషన్స్ ఏంటి అండ్ మీరు ఎలా రియాక్ట్ అవుతారు, ప్రస్తుతం మీరు ఏ ఎనర్జీలో ఉన్నారు, వాళ్ళు మిమ్మల్ని అంటే మీరు ఏ ఎనర్జీలోకి వచ్చారు, ఈ విధంగా వాళ్ళు మిమ్మల్ని అబ్జర్వ్ చేస్తున్నారంట. ఒక రకంగా స్టాకింగ్ చేస్తున్నారంట, ఓకేనా. అంటే ఫాలో అవుతున్నారంట. ఏం చేస్తున్నారు, ఎక్కడికి వెళ్తున్నారు, ఎవరితో మాట్లాడుతున్నారు, ఏమేమి వస్తున్నాయి, ఇవన్నీ కూడా టారో రీడింగ్స్ కూడా తీసుకుంటున్నారంటండి. మీరు భవిష్యత్తులో ఏ ప్లేస్కి వెళ్తారు, ఎవరితో మాట్లాడుతున్నారు, అసలు మీ రియల్ ఫీలింగ్స్ ఏంటి, సో ఈ విధంగా వాళ్ళు చేస్తున్నారంట. చేసి ఆ డీటెయిల్స్ మీ వాళ్ళకి చెప్తున్నారు, స్నూపింగ్, ఓకేనా. ఆ డీటెయిల్స్ని మీ ఇంట్లో వాళ్ళు ఎవరైతే ఉన్నారో, మీ వెనక ఎవరైతే గోతులు తవ్వుతున్నారో సో ఆ వాళ్ళకి చెప్తున్నారనమాట. ఆ 420స్కి చెప్తున్నారు, మీరు చాలా అట్రాక్టివ్గా ఉన్నారు, సో ఎలాగైనా ఏడిపించాలి అని చెప్తున్నారంట. సో అప్పుడు ఏంటంటే గ్రూప్గా వాళ్ళు పై స్థాయిలో ఉంటారు, మిమ్మల్ని ఏడిపించి వాళ్ళ లైఫ్లో వాళ్ళు సెటిల్ అయిపోవచ్చు, లేదా మీరు లేకుండా ఉంటే వాళ్ళకి ఇంకా బెనిఫిట్ ఉంటుంది. ఈ విధంగా వాళ్ళు ఏదైతే సలహాలు ఇస్తున్నారో ఆ సలహాలని అనుసరిస్తూ వీళ్ళు మీ లైఫ్లో పాజిటివ్ చేంజెస్ రాకూడదు అని చెప్పి అనుకుంటున్నారు. మీరు చేస్తున్న పని కాంప్రమైజ్ అయిపోవాలి, అది ముందుకు వెళ్లకుండా చేసేయాలి. అది బిజినెస్ అయినా జాబ్ అయినా. మీరు ఏదైతే బిజినెస్ చేస్తున్నారో, ఏదైతే పని ఎఫర్ట్ పెడుతున్నారో, నేర్చుకోవడం కూడా కావచ్చు, ఓకేనా. మీ యొక్క ఎనర్జీ అనేది వేస్ట్ అయిపోయి ఇంక ఈ పని అవ్వతలే అన్నట్టుగా మీరే వదిలేయాలి పక్కకి. అంత అన్నిసార్లు అన్ని రకాలుగా ఉన్న అవకాశాలన్నింటినీ కూడా, దారులన్నింటినీ కూడా మిమ్మల్ని బ్లాక్, మీ విషయంలో బ్లాక్ చేసేయాలి అని చెప్పి నెగిటివ్ ఎనర్జీస్ చేస్తున్నారంటే at the same time. And బయట వాళ్ళు అందరితో మాట్లాడుతున్నారంటే అంటే వాళ్ళకు అనుగుణంగా వచ్చేలాగా, అండ్ అలాగే ఆపడానికి ప్రయత్నాలు చేస్తున్నారంటే ఇంటి వాళ్ళతో కలిసి ఖచ్చితంగా కర్మ అనుభవిస్తారు అని చెప్పి చెప్తున్నారండి. లీగల్ మ్యాటర్స్లో ఇన్వాల్వ్ చేయాలి అని చెప్పి గ్రూప్గా ఏదో ప్లాన్ చేశారంట. సో మీరు కాంప్రమైజ్ అయ్యేలా లేరు, మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి కుదరట్లేదు, మీరు ఏం చేసినా సరే మీ పని చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు అని చెప్పి వాళ్ళే ఒక డ్రామా క్రియేట్ చేసి అందులో మిమ్మల్ని ఇన్వాల్వ్ చేసి మీరే చేశారు అన్నట్టుగా అన్ని రకాల సాక్ష్యాలను క్రియేట్ చేసి మిమ్మల్ని లీగల్ మ్యాటర్స్లోకి ఇన్వాల్వ్ అయ్యేలా చేసి జైల్లో పెట్టేస్తే ఇంకా మీ లైఫ్ అక్కడితో ఆగిపోద్ది.
అని చెప్పి ప్రస్తుతం అనుకుంటున్నారండి ఇంట్లో వాళ్ళు, బయట వాళ్ళు కూడా. ఓకేనా? సో అందుకని చెప్పి మిమ్మల్ని మీరు ఏదైతే చేస్తున్నారో, మీరు ఇంట్లో హ్యాపీగా ఉంటున్నారు, జాలీగా ఉంటున్నారు అని చెప్పి మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలి అని చెప్పి నెగిటివ్ ఎనర్జీస్ చేస్తున్నారంట. మనీ రొటేషన్ కాకుండా, ఇంట్లో మనీ రొటేషన్ కాకుండా, అంటే డబ్బులు వృధాగా ఖర్చు అయ్యేలాగా, లేదా పని ఖర్చు పెట్టినా సరే అది మీకు పనికి రాకుండా చేయాలి అని చెప్పి ఎవరైతే ప్రయత్నాలు చేస్తున్నారో వాళ్ళు 10కి 10 అనుభవించేస్తారండి ఇంట్లో ఇద్దరు కూడా. ఓకేనా? మీ ఇంట్లో వాళ్ళిద్దరూ కూడా మేల్ పర్సన్సేనండి, వాళ్ళు ఖచ్చితంగా కర్మ అనుభవించేస్తారు. సో అస్సలు వర్రీ అవ్వాల్సిన అవసరం లేదు, వాళ్ళు మిమ్మల్ని ఏ రకంగా కూడా ఇబ్బంది పెట్టలేరండి. You are divine child. వాళ్ళు వచ్చిన పర్పస్ వేరు, మీరు వచ్చిన పర్పస్ వేరు. ఏ విషయంలోని కూడా మరీ ఎమోషనల్ అవ్వాల్సిన అవసరం లేదు. ఓకేనా? సో ఇక్కడ ఈ పర్సన్స్ ఏంటి అంటే వాళ్ళు మీకు లెసన్ చెప్పడానికి వచ్చారు, లేదా మిమ్మల్ని మీ కాళ్ళ మీద మీరు నిలబడేలా చేయడానికి వచ్చారు. ఓకేనా? లేదా వాళ్ళ కర్మ వాళ్ళు తీర్చుకోవడానికి వచ్చారు. ఓకేనా? సో వీళ్ళకి ఎవరికి కూడా థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఇన్వాల్వ్ చేయడానికి కానీ, వేరే వాళ్ళతో చేతులు కలిపి మీ పని ముందుకు వెళ్లకుండా చేయడానికి కానీ అవకాశం లేదండి. ఓకేనా? క్లియర్గా అవకాశం లేదు. మీరు ఏదైతే అనుకుంటున్నారో అది కరెక్ట్. బ్యాలెన్స్ని తలకిందులు చేసేయాలని వాళ్ళు చేయలేకపోతున్నారని చెప్పి మీతో గొడవ పెట్టుకోవాలి అనుకుంటున్నారండి. మిమ్మల్ని ముందుకెళ్లకుండా ఆపలేకపోతున్నారు, మీరు చేస్తున్న పెట్టుబడుల లాభాలు రాకుండా చేయలేకపోతున్నారు అని చెప్పి వాళ్ళు చేస్తున్న ప్రయత్నాల్ని మీ యొక్క హైయెస్ట్ గాడ్ ఎవరైతే ఉన్నారో కొట్టిపడేశారు. వాళ్ళు ఎప్పటికీ కూడా లీగల్ మ్యాటర్స్లో మిమ్మల్ని దొంగ దెబ్బ తీయలేరు, అండ్ కొత్తగా లీగల్ మ్యాటర్స్లో మిమ్మల్ని ఇన్వాల్వ్ చేయలేరు. వాళ్ళు చేస్తున్న ప్లాన్స్ వర్కౌట్ అవ్వవు, దాని ద్వారా వాళ్ళే దొరికిపోతారు, క్లియర్గా దొరికిపోతారు. మీ డివైన్ ఆపేయడంతో పాటు వాళ్ళు ఏంటి అనేది తెలిసేలా చేస్తారు. ఓకేనా? వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్ చేస్తానండి. Thank you for watching.